హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? చాలా బాగున్నారు కదా, మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చింటూ Bittu ఫోటోషూట్ చేసి, అంటే మంత్లీ ఫోటోషూట్ చేసి చాలా మంత్సే అయిపోయినట్టే అనిపిస్తుంది, కానీ 2 మంత్స్ అయితే మిస్ అయిందనమాట. ఇంకా 2 మంత్స్లో 1 మంత్ అయితే కవర్ చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. ఇంకా ఇంకొక మంత్ అయితే అది వెళ్ళిపోయిందనమాట ఆల్రెడీ. ఇంకా దాన్ని చేయలేము, అంటే వెళ్ళిపోయిన గతాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురాలేం కదా. అలా అని సేమ్ టు సేమ్ ఇలానే ఉందండి పరిస్థితి. ఇంకా వెళ్ళిపోయిన దాన్ని ఎందుకు తీసుకురావడం, ఉన్నది చేద్దాము అన్నట్టు. ఇంకా 10th month birthday photoshoot అయితే మిస్ అయింది. మిస్ కాలేదులేండి, నేనే మిస్ చేశాను. ఇంకా 11th month birthday అయితే ఫోటోషూట్ చేద్దాము అని చెప్పేసి నేను ఇలా అరేంజ్మెంట్స్ అన్ని చేసుకుంటున్నాను. ఎందుకోనండి నాకు కొంచెం కూడా ఎందుకో Bittu చింటూది ఫోటోషూట్ చేద్దామంటే ఇంట్రెస్టే రావడం లేదండి. ఇంకా హితమ్మకైతే ప్రతి నెల ఇంట్రెస్ట్తోని చేశాను. ఆ ఫొటోస్ అన్నీ మిస్ అవ్వడం వల్ల నేను అదే దీంతో ఉండిపోయాను ఈ ఫోటోషూట్ అంటేనే. కాకపోతే పిల్లలకి మనం ఏదైనా జ్ఞాపకంగా ఉంచాలి కదా అని చెప్పేసి ఆ ఒక్క మ్యాటర్కి, అంటే ఒక్క మాటకే నేను కట్టుబడి మంత్లీ మంత్లీ ఫోటోషూట్ ఇంతవరకు చేసుకొని వచ్చానండి. ఇదే లాస్ట్ మంత్ బర్త్డే ఫోటోషూట్ అనమాట. అంటే ఇప్పటికీ 11 మంత్స్ కంప్లీట్ అయ్యి 12 మంత్స్లో పడిపోతుందనమాట. ఇంకా 12 మంత్స్లో పడిపోయిన తర్వాత ఇంకా చెప్పక్కర్లేదు కదండి. 12 మంత్స్ దాటే రోజు ఫస్ట్ బర్త్డే అనమాట. అంటే 1 ఇయర్ బర్త్డే వస్తుందండి. ఇంకా అప్పుడు స్పెషల్గా ఏం చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చేస్తాము ఫస్ట్ మంత్ బర్త్డే. ఇంకా అది కూడా వస్తుందిలేండి వ్లాగ్ అయితే. ఇంక ఇక్కడ నేను అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని వాళ్ళని కూర్చోపెడితే ఇక్కడ చూడండి మా చారు వచ్చి మొత్తం చెడిపేసిందనమాట. అంతకుముందే వాళ్ళే చెరిపేశారులేండి. ఇంకా ఆ అమ్మాయి ఏం కొత్తగా చెరిపేది, మీరేం చేస్తారో చేసుకోండి అన్నట్టు నేను సైలెంట్గా చూసుకొని ఉండిపోయాను. వాళ్ళైతే చూస్తున్నారు కదా, అస్సలు బాబోయ్ వీళ్ళని అసలు పట్టడానికే అవుతాండలేదండి. ఈ రోజైతే నిజంగా ముప్పు తిప్పలు పెట్టారండి నన్ను మాత్రం. మా అమ్మకి ఏదైనా వర్క్ ఉంది అంటే ఇద్దరిని నేనే చూసుకోవాలి కదా, అప్పుడైతే నిజంగా మోగిపోతుందనమాట. ఇటు సైడ్ ఒకరు పోతే ఇటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఒకరు పోతే ఇంకొక సైడ్ ఒకరు పోతారు. ఇది ట్విన్స్ ఉన్న వాళ్ళకి నిజంగా చాలా అంటే చాలా ఘోరమైన పరిస్థితి అనమాట. ఇంకా పట్టి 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 హ్యాండ్స్ లెగ్స్ అంతా పెయిన్ వచ్చేసాయండి. ఇంకా చూస్తున్నా కదా మీరే, అటు సైడ్ ఒకరు పోతే ఇటు సైడ్ ఒకరు పోతున్నారు. ఇద్దరు ఒకే సైడ్ అన్నా వెళ్తే అదొక లెక్క, ఒక్కోరు ఒక్కో సైడ్ వెళ్తారనమాట. ఇంకా Bittu అయితే ట్రైపాడ్ కోసం వచ్చేసాడు. ఇంకా చింటూ అయితే టమోటాను వెతుక్కుంటూ వెళ్ళాడు, అంటే బాల్ని బ్యాటింగ్ చేసుకుంటూ వెళ్ళాడనమాట. సర్లే బాబాయ్ మీరు ఏమన్నా చేసుకోండి ఆడుకోండి అని చెప్పేసి నేనైతే వదిలేశానండి. ఇంకా ఈ బజ్జీ మిరపకాయలతోటి ఎన్ని ఫోజులు ఫోటోలు దిగారో చూడండి మీరే. ఇంకా ఫైనల్లీ ఈ ఫొటోస్ అయితే తీసుకున్నానమాట. ఇవి కూడా కుదరక కుదరక కుదిరాయండి. ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి మరి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.